నమస్తే. సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ఉన్న సో నిరుద్యోగులు చిన్న సభ ఏర్పాటు చేసుకున్నారు. జూలై 4న హలో నిరుద్యోగి చలో సెక్రటరేట్ అనే ప్రోగ్రామ్ని వాళ్ళు నిర్వహించబోతా ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు వచ్చారు. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే.
సో నిరుద్యోగులకు అండగా మీరు ఇక్కడికి వచ్చినారా?
అవును,
యా. సో ఏమని డిసైడ్ అయింది? మీ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు సపోర్ట్ ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేస్తాం ఒక సంవత్సరంలో అని చెప్పి హామీ ఇచ్చారు. అట్లాగే రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడమే కాకుండా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను కూడా తెప్పించి హామీలు ఇప్పించారు. అందుకనే గత ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయలేదు, ఈ ప్రభుత్వం అయినా అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ వస్తే ఉద్యోగాలు భర్తీ అవుతాయని చెప్పి నిరుద్యోగులంతా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి ఓట్లేసి అధికారంలోకి తెచ్చారు. ఇప్పుడు 18 నెలలైనా సరే ఉద్యోగాలు భర్తీ చేయలేదు, ఒక్క నోటిఫికేషన్ కొత్తగా లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. 11,000 టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, పాఠశాలలు ప్రారంభమైనాయి కానీ వాటిని భర్తీ చేయలేదు. అట్లాగే మొత్తం వివిధ రంగాల్లో 2 లక్షల పోస్టులు ఉన్నాయని చెప్పి ఏ ఏ దాంట్లో ఎన్ని ఉన్నాయనేది కూడా వాళ్ళు లెక్కలు తీశారు. మరి ఎందుకు భర్తీ చేయడం లేదు, నోటిఫికేషన్స్ ఎందుకు ఇవ్వడం లేదు, నిరుద్యోగులు ఆందోళన చేస్తే అది ఫేక్ మూవ్మెంట్ అని చెప్పి వాళ్ళని అవమానించే పద్ధతి అనుసరిస్తున్నారు. అందుకనే ఇలాంటి స్థితిలో ఇచ్చిన హామీ మేరకు తప్పకుండా ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో రేపు జూలై 4న చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం అనేది జరిగింది. వాళ్ళు ఆ ఉద్యమానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది. అట్లాగే మిగతా ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు కూడా మద్దతు ఇచ్చి ఆ ఉద్యోగాలు భర్తీ అయ్యేంత వరకు ప్రభుత్వంతో పోరాటాన్ని కొనసాగించే ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు మద్దతు అంటే ఎట్లా సార్? అఫీషియల్గా ఆ ముట్టడిలో మీ పార్టీ కూడా, మీ పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొనబోతారా, లేకపోతే చలో మీ మీడియా ముందు నిరుద్యోగులకు అండగా ఉంటామన్న మాటనే చెప్తారా?
మేము కూడా పాల్గొంటాం. వాళ్ళ సెక్రటేరియట్లో ఇచ్చే చలో సెక్రటేరియట్కి ఇచ్చిన ప్రోగ్రాంలో మా పార్టీ నుంచి కూడా పాల్గొనడం జరుగుతుంది. ఆ సమస్య అంతకు పరిష్కరించకపోతే అది జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా విస్తరించేటటువంటి పద్ధతిలో కూడా ఆ ఉద్యమం పోతుంది. దానికి కూడా సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఉంటుంది, పాల్గొంటుంది.
ఓకే సార్, మీరు కార్యదర్శి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి సో స్పెషల్గా పార్టీ కోసం ఏమైనా చేయగలిగిరా ఈ తక్కువ కాలంలో?
తక్కువ కాలంలో ముఖ్యంగా స్థానిక సమస్యల మీద సిపిఎం పార్టీ కేంద్రీకరించి పనిచేస్తుంది. ఇప్పుడు దాదాపు 3 నెలల నుంచి అక్కడ మంచినీళ్ళు, రోడ్లు, డ్రైనేజు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, భూ సమస్యలు, అట్లాగే హాస్పిటల్సు, స్కూల్సు, హాస్టల్సు, ఇలాంటి అనేక సమస్యల మీద దాదాపు 3,500 గ్రామాలకు పైగా ఇప్పటికే సర్వేలు చేశాం.
ఆ సమస్యల మీద ఇప్పటికే గ్రామ పంచాయతీల ముందు, మండల కేంద్రాల ముందు ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు కూడా జరిగాయి. కొన్ని అంశాలు అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని దాదాపు సగం జిల్లాలో జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించాం. కొన్ని సమస్యలు దాదాపు 500-600 గ్రామాల్లో కొన్ని సమస్యలు కూడా పరిష్కారం జరిగాయి. ఆ ఉద్యమం ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. మొత్తం స్థానిక సమస్యల మీద ప్రధానంగా గ్రామం, మండలంలో, అట్లాగే బస్తీ బేసుల్లో ఈ సమస్యల మీద ఇప్పుడు ఆందోళన కార్యక్రమం సిపిఎం పార్టీకి జరుగుతున్నాయి.
ఓకే.
అట్లాగే ఉపాధి కూలీల సమస్య, ఉపాధి కూలీలకు సంబంధించినటువంటి వాళ్ళకు పని దినాలు తగ్గుతున్నాయి, అట్లాగే వాళ్ళకు వస్తున్న కూలీ తగ్గుతుంది, పనిముట్లు ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఇవ్వడం లేదు. వాటికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముట్టడి పెద్ద ఎత్తున జరిగింది. దానికి కూడా సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇచ్చి అందులో కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి అది ఉంది. ఇప్పుడు కార్మికుల సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నాయి. రేపు 9 తారీఖున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె చేయబోతున్నారు.
ఓకే.
వాళ్ళకి ఇచ్చినటువంటి చట్టాల్ని, హక్కులనంతా కాలరాసి 4 కోట్లుగా కుదించి వాళ్ళు సమ్మె చేయకూడదు, సంఘం పెట్టకూడదు, వేతనాలు అడగకూడదు, యజమానులు చెప్పినట్టుగానే పని చేయాలనేటటువంటి ఒక ఆంక్షలు విధిస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా అట్లాగే కనీస వేతనం 26,000 ఉండాలని చెప్పి ఆందోళన చేస్తున్నారు. వాటికి మద్దతుగా రేపు 9 తారీఖున సిపిఎం పార్టీ కూడా దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ మద్దతు ఇచ్చింది. 9 తారీఖున తెలంగాణ రాష్ట్రంలో కూడా కార్మికులు చేసేటటువంటి ప్రతి ఉద్యమానికి మేము మద్దతుకుంటాం, పాల్గొంటాం.
సరే, ఇప్పుడు కేసీఆర్తో పోల్చుకుంటే రేవంత్ రెడ్డి పరిపాలన కొంత బెటరే అని మీ పార్టీ చూస్తూ ఉందా, లేకపోతే ఇద్దరు ఒకటే అని మీరు అనుకుంటా ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటిది చాలా తక్కువ కాలంలోనే అది ఎక్కువ విఫలమైనట్టుగా కనబడుతుంది.
యా.
టీఆర్ఎస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ప్రజలకు అది అర్థం కాలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సంవత్సరం అయిపోయిన తర్వాతనే దాని మీద వ్యతిరేకత ప్రారంభమవుతుంది. కారణం ఏంటంటే అది చెప్పినటువంటి ఏ విషయాల్ని స్పష్టంగా అది అమలు చేయడం లేదు. 6 గ్యారెంటీలు అమలు జరగలేదు. అట్లాగే ఇప్పుడు ఉండే నిరుద్యోగ సమస్య పరిష్కారం జరగలేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, అట్లాగే కార్మికుల సమస్యల గురించి కూడా అది పట్టించుకోవడం లేదు. విద్యార్థులది, నిరుద్యోగులది, కార్మికులకు, రైతులకు, కూలీలకు వ్యతిరేకంగా ఉన్నాక ఇక ఆ ప్రభుత్వం ఎట్లా ప్రజల ప్రభుత్వం అవుతుంది, ప్రజలకు అనుకూలమైనది అవుతుంది? అందుకనే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ధరలు అరికట్టేటటువంటి చర్యలు లేవు. విద్య వ్యాపారంగా మారింది తెలంగాణలో.
యా.
వాటిని ప్రభుత్వ పాఠశాలలు మెరుగుపరిచి ఆ వ్యాపారాన్ని అరికట్టే చర్యలు లేవు. వైద్యం కూడా వ్యాపారంగానే ఉంది. విద్య, వైద్యం అంతా వ్యాపారంగా మారితే పేద ప్రజానీకానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. అందుకనే ఇలాంటివన్నీ కూడా ప్రజా వ్యతిరేకత పెరుగుతుంది కాంగ్రెస్ పార్టీ పట్ల.
ఓకే.
ఆ ఇచ్చిన హామీలను అమలు చేసేది కూడా చేయకపోవడం వల్ల వాళ్ళు మహిళలకు 2,500 ఇస్తాను, ఇవ్వలేదు.
యా.
అలాగే వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తాను, ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీలకు 12 లక్షలు ఇస్తాను. కేసీఆర్ దళిత బంధు 10 లక్షలు అంటే మేము 12 లక్షలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. అది జరగడం లేదు. మరి రైతులకు సంబంధించినటువంటి రైతు రుణమాఫీ కూడా పూర్తిగా జరగలేదు. ఇటువంటి గిట్టుబాటు ధర లేదు, విత్తనాలు నకిలీ విత్తనాలు వస్తున్నాయి, రైతులకు చాలా నష్టం జరుగుతుంది. అట్లాగే పంటలు వరదలు వర్షాలు వచ్చినప్పుడు పంట నష్టం జరిగింది.
ఓకే.
అవన్నీ కూడా ప్రజా వ్యతిరేకత ఉన్నాయి. కాబట్టి తప్పకుండా త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకత వస్తుంది. ఇప్పటికైనా ఆ సమస్యలు పరిష్కరించేందుకోసం చర్యలు తీసుకుంటే ప్రజల మద్దతు కొనసాగుతుంది, లేకపోతే తప్పకుండా పెద్ద ఎత్తున ప్రతిఘటన వస్తుంది.
ఓకే ఓకే సార్, కల్వకుంట్ల కవిత నిన్న మీ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చినట్టుంది, ఏ అంశాలపైన చర్చ వచ్చింది సార్?
బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి ఆమె ఈయన వచ్చే నెల 17న రైలు రోకో కార్యక్రమానికి పిలుపునిచ్చారు, అది తెలంగాణ జాగృతి తరఫున. అందుకనే ఆమె మా పార్టీకి మద్దతు ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. 42% రిజర్వేషన్స్ బీసీలకు అమలు చేయాలనే విషయాన్ని సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బిల్లును కూడా తయారు చేసి పార్లమెంటుకు రాష్ట్రపతికి పంపించింది. రాష్ట్రపతి 3 నెలల్లో దాన్ని ఆమోదించి పంపాలి. ఇంకో 10 రోజులు అయితే 3 నెలలు అయిపోతాయి. అందుకని బీజేపీ ప్రభుత్వం వెంటనే 42% రిజర్వేషన్ అమలుకు ఆ బిల్లుకు ఆమోదం తెలియజేస్తే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు జరుగుతుంది. ఇప్పుడు పూర్తి బాధ్యత బీజేపీ మీద ఉంది. అందుకని ఆ రూపంలో జరిగేటటువంటి ఒత్తిడిని కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు కవిత చేసే ఉద్యమానికి మీ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందా సార్?
ఒత్తిడి తేవాల్సిన మేము ఆ డిమాండ్కి మద్దతు ఇస్తున్నాం. అయితే 17న చలో రైలు రోక కార్యక్రమానికి సంబంధించి కూడా మద్దతు కావాలని కోరారు. అది మేము చర్చించుకొని తెలియజేస్తామని చెప్పాము, ఇంకా చర్చించలేదు.
సార్, 10 ఏళ్ల కాలం పాటు బీసీలని అన్ని వర్గాలని అనగదొక్కింది అదే కుటుంబం కదా. సో ఎట్లా చేసే ఉద్యమానికి మీరు మద్దతు తెలపాలని ఆలోచనకు వచ్చినారు?
అవును, మేము ఆమె చేసే ఉద్యమం ఇంకోరు చేసే ఉద్యమం ఇంకో విద్య కాదు. 42% బీసీలకు అమలు చేయాలా రిజర్వేషన్ అనే దానికి మేము మద్దతు. అది అమలు జరిపేటటువంటి విషయంలో అధికారంలో ఇక్కడ కాంగ్రెస్ ఉంది, అక్కడ కేంద్రంలో బీజేపీ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బిల్లు చేసింది, ఇప్పుడు వాళ్ళు ఆమోదించి పంపాల్సినటువంటి అవసరం కేంద్రం మీద ఉంది. అందుకని కేంద్రం మీద ఒత్తిడి చేసేటటువంటి పోరాటం కాంగ్రెస్ చేసినా, brs చేసినా, ఇంకో పార్టీ చేసినా, బీసీలు చేసినా ఆ ఉద్యమానికి మద్దతు ఇస్తాం.
ఇప్పుడు గతంలో వాళ్ళు అధికారం ఉన్నప్పుడు రిజర్వేషన్ తగ్గించిందే వాళ్ళే కదా సార్.
అవును,
ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అదే దుకాణం ఎత్తుకుంటే పబ్లిక్ కూడా నమ్మే అవకాశం ఉండదు కదా.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రజా వ్యతిరేకంగా వివరించిన దాంట్లో మొట్టమొదటి నుంచి పోరాటం చేసింది వాళ్ళ మీద మేమే, కమ్యూనిస్టులే వాళ్ళకి వ్యతిరేకమైన పోరాటాలు చేశారు. అందుకని ఆ విషయంలో వాళ్ళు ఏదో ప్రజలకు మేలు చేస్తారనో ప్రజలకు అండగా ఉంటారో అనేటటువంటి వైఖరితో కాదు. ఆ పార్టీ అయినా ఏ పార్టీ అయినా బూర్జువా పార్టీలన్నీ కూడా ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ప్రజానీకాన్ని మోసం చేస్తాయి అనేది మా విధానం. అందుకే కమ్యూనిస్టులే ప్రత్యామ్నాయం తప్ప ఇంకొకటి ప్రత్యామ్నాయం అని మేము భావించాం. కాంగ్రెస్కు brs ప్రత్యామ్నాయమో, brs కు కాంగ్రెస్ ప్రత్యామ్నాయమో, లేదా వీటికి వ్యతిరేకంగా బీజేపీ ప్రత్యామ్నాయం అనేది కాదు మా విధానం. ఇవన్నిటికీ వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసం, ఆర్థిక అసమానతల కోసం సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించాలనేటటువంటి శక్తులు, లౌకిక శక్తులు, ప్రజాస్వామికవాదులు మాత్రమే ప్రత్యామ్నాయం. మేము ఆ విధాన్ని నమ్ముతాము.
ఇప్పుడు ఆ మచ్చ మీకు అంటుకుంటుంది కదా. ఇప్పుడు పబ్లిక్ అయితే ఆలోచిస్తారు కదా, ఏంది గాలి కుటుంబం మోసం చేసింది, పోయి పోయి మళ్ళీ వీళ్ళు వాళ్ళకి మద్దతు తెలుపుతారన్న చర్చ కూడా దొరుకుతుందా సార్ మీ పార్టీ పైన?
ఇప్పుడు వాళ్లకు మద్దతు ఇవ్వడం ఎక్కువ, వీళ్ళకి మద్దతు ఇవ్వడం అనేది లేదు. మేము తప్పకుండా 42% రిజర్వేషన్స్కు మద్దతు. 42% రిజర్వేషన్స్ అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ అఖిలపక్షం నిర్వహించి పోరాటాన్ని నిర్వహిస్తాం కేంద్ర ప్రభుత్వంతో అంటే మేమే ముందుంటాం. రేవంత్ రెడ్డి అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావడానికి తానే నాయకత్వం వహిస్తే సిపిఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ కంటే ఒక అడుగు ముందుంటుంది మాకున్న శక్తి మేరకు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ టార్గెట్ రెండు పార్టీలా సార్, కాంగ్రెస్ are BJP రెండువా?
మేము బీజేపీ ప్రధానమైన శత్రువుగా చూస్తున్నాం తెలంగాణలో.
రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, సో వీళ్ళపైన కూడా కొంత ఫోకస్.
అధికారంలో ఉంది కాబట్టి ప్రజా సమస్యల మీద దాని మీద పోరాటం చేస్తాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద పోరాటం చేస్తాం. బీజేపీ ఏమో కార్పొరేట్ శక్తుల అండతో పాటు అది ఒక మతోన్మాద రాజకీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ, అందుకని దానికి దీనికి భిన్నంగా ఉంది.
ఓకే.
అట్లాగే ప్రాంతీయ పార్టీగా brs ఉంది. వీళ్ళు ఎవరైనా సరే పూర్తిగా ధనిక వర్గాలకు, దోపిడి వర్గాలకు అనుకూలంగా ఉండే విషయాల మీద వీళ్ళందరితో మేము పోరాటం కొనసాగిస్తాం.
ఓకే.
అట్లాగే దేశంలో మతోన్మాద రాజకీయాలు వచ్చినప్పుడు ఆ లౌకిక భావాలు కాపాడేటటువంటి విషయంలో అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకో ప్రాంతీయ పార్టీ కావచ్చు, అటువంటి పార్టీలకు ఆ విషయంలో లౌకిక భావాల్ని కాపాడేటటువంటి విషయంలో మేము మద్దతు ఇస్తాం.
ఓకే, చివరికి ఒక మాట చెప్పండి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, మీ పార్టీ నుంచి ఇండివిజువల్గా పోటీ చేయబోతా ఉన్నారా, లేకపోతే కాంగ్రెస్ are BJP BRS ఇట్లా ఏమన్నా పొత్తులు అలాంటివి ఏమన్నా ఉంటాయా?
ఇప్పటికే మేము పోటీ చేయగలిగినటువంటి స్థానాలన్నింటిలో అటువంటి మాకు బలమైనటువంటి గ్రామాల్లో మేము సొంతగా పోటీకే సన్నద్ధం అవుతున్నాం. ఆ రకంగా మా సమస్యల మీద ఇప్పటికే ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిరంతరం జరుగుతున్నాయి, ఇప్పుడు ప్రత్యేకంగా జరుగుతాయి. మా శక్తి మేర మేము డబ్బులు ఇచ్చి, మద్యం ఇచ్చి, లేకపోతే ఇంకో రూపంలో ఓట్లు వేసుకొని అధికారంలోకి రావాలా, గెలవాలా అనేటటువంటి తాపత్రయం ఉండదు. మేము ప్రజా ఉద్యమాల్ని పోరాటాల ద్వారా పార్టీ బలపడి ముందుకు రావాలా, మేము అది ఆ రకంగా అధికారంలోకి రావాలని భావించే వాళ్ళం తప్ప ఈ రూపంలో వస్తుందని చెప్పి అనుకోం, వస్తే నిలబడుతుందని కూడా అనుకోం.
ఓకే.
అందుకని స్థానిక సమస్యల మీద మా శక్తి మేరకు మేము సొంతగా పోటీ చేస్తాం, సన్నద్ధమవుతాం. అట్లాగే లెఫ్ట్ పార్టీలు ఉన్నాయి, ప్రజాస్వామిక శక్తులు ఉన్నాయి, కొంత అభ్యుదయ భావాలు కలిగినటువంటి ఉన్నాయి, సామాజిక శక్తులు ఉన్నాయి. వాళ్ళు పోటీ చేసేటటువంటి దగ్గర అవసరమైనటువంటి సహకారాన్ని గురించి కూడా చర్చిస్తాం. అందుకని స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వస్తే రాష్ట్ర పార్టీ కూర్చొని దాని మీద అనుసరించాల్సిన ఎత్తుగడలు రూపొందించడం జరుగుతుంది.
Okay
ప్రస్తుతానికి మేము సొంతగా సన్నద్ధం అవుతున్నాం.
okay sir, anyway sir, thank you so much sir, thank you.
Thank you.
So ఇది సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.